హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే పిన్ని వాళ్ళది కొలుపులు అయితే ఉన్నాయండి. అక్కడ వస్తున్నారు కదా ఒక తమ్ముడు, ఒక మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి. సో ఇక్కడైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా చెల్లి వాళ్ళు అయితే వెనక వస్తున్నారు. నేను, మా చిన్న తమ్ముడు, మా చెల్లెలి వాళ్ళ అబ్బాయి అయితే ముందే వచ్చాము. ఇక మా తమ్ముడు, మా అక్క వాళ్ళ అబ్బాయి ఎర్లీగానే వచ్చారు. వాళ్ళు కూడా విజయవాడ నుంచి అయితే డైరెక్ట్ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇక్కడ ఇంకా మా చెల్లి వాళ్ళు వచ్చిన దాకా మాకు బోర్ కొడుతుంది కదా అని చెప్పేసి నేను మా నిక్కి అయితే చక్కగా వాటర్లో దిగి పేర్లు రాసుకుంటూ ఆడుకుంటూ ఉన్నాము. ఈలోపు అక్కడ పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది.
నిఖితా, ఇటు ఇటు ఇటు. ఆటో
ఇక గట్టు మీద అయితే పూజ అయితే జరుగుతూ ఉందండి. ఈలోపు చెల్లి వాళ్ళు వచ్చేసారు. ప్రతిసారి వెళ్తాం కానీ ఈరోజు జరిగినంత ఎంజాయ్మెంట్ ఎప్పుడూ జరగలేదండి. ఎందుకంటే ప్రతి ఇయరు నేను, నవ్య, అక్కడ కనిపిస్తుంది కదా మా పిన్ని మాత్రమే వెళ్ళే వాళ్ళము. ఈ ఇయర్ మాత్రం మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి, మా మామయ్య పిల్లలు, మా పిన్ని కూతురు, మా పిన్ని కొడుకు, మా ఇద్దరు చెల్లెళ్ళు, మా ఇద్దరు చెల్లెళ్ళ పిల్లలు కలిశారు కదా. సో అందుకని చెప్పి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఈ సంవత్సరం చాలా బాగుందండి. ఇక మా చెల్లెల్ని చూడండి, మా తమ్ముడు అయితే లాక్కెళ్తున్నాడు దాన్ని ముంచడానికి. చూడండి ఎంత ఎంజాయ్ చేసాము.
వచ్చింది వచ్చింది. పోయిందా? వచ్చింది వచ్చింది. ఇగో ఆడు. చేదున్నాయి నీళ్ళు. నవ్య హాయ్ చెప్పురా, హాయ్ చెప్పండి రా, హాయ్ చెప్పురా. హాయ్ గాయ్స్. ఓకేనా?
ఇక్కడైతే ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారండి వీళ్ళు చక్కగా. ఎంతసేపటికి లోపలికి రండి అని చెప్తున్నారు. వీళ్ళేమో ఒడ్డునే ఉండి ఆ ఇసుక అంతా నెత్తినేసుకుంటున్నారు. సో ఇంక మా చెల్లెలు వాళ్ళు వాళ్ళు చూడు, మా చిన్న చెల్లెలు, మా తమ్ముడు, మా మామయ్య కొడుకు, మా అక్క కొడుకు, మా మరిది అయితే చూడండి మా చెల్లెల్ని ఎట్లా ముంచుతున్నారో పాపం అండి. ఇక్కడ మా కొడుకు ఏదో దొరికిందని చెప్పేసి నాకైతే తెచ్చిచ్చాడు. అక్కడ మా మా చెల్లెల్ని అయితే చాలా ముంచేశారు. అందుకని ఎట్లా అట్లా తప్పించుకొని మళ్ళీ మా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక వీడియో తీసుకుందాం అని చెప్పేసి నేనైతే సెల్ తీసుకొని బయట గట్టునైతే ఉన్నానండి.
అరే చరణు,
దొరికినాయి. సముద్రంలో ఉంగరం దొరికింది.
సముద్రంలో అయితే చక్కగా శంకు చక్రాలు అవి దొరికాయండి. చాలా బాగా అనిపించింది చూడండి.
సముద్రంలో దొరికిన ఆల్చిప్ప. ఉంగరాలు ఇది తమ్ముడికి పోతాయి. తెలుగు పిల్లలైతే బో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నారండి. మాకైతే సముద్రంలో ఇదైతే దొరికిందండి బీచ్లో. చూడండి బీచ్ అంతా ఈరోజు చాలా గందరగోళంగా ఉంది. ఒకసారి ఏ అరవండి అరవండి అరవండి. ఈడెవడు?
పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ మా మామయ్య వాళ్ళ అబ్బాయి చూడండి చక్కగా చేపపిల్లలాగా ఎలా ఈదుకుంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశాడు.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది నిమ్మచెక్క వెళ్ళిపోయింది. పట్టుకో ఏమన్నా పడిపోతావు. ఆ తిమింగలం తిమింగలం ఇది అట్లాంటి తీసుకురారా.
ఇక్కడ అందరు సరదా ఒక ఎత్తు అయితే ఇక్కడ చూడండి మా మరిది ఒక సరదాగా ఈత కొడుతున్నాడు. చూడండి ఒకసారి మీరే చూడండి, అసలు ఎలా ఈత కొడుతున్నాడో కూడా తనకే తెలియకుండా ఈత కొడుతున్నారు. కానీ ఫుల్ ఎంజాయ్ చేసామండి. అసలు ఈ ఎంజాయ్మెంట్ ఎప్పుడూ చేయలేదు. ఇక్కడ మా కొడుకు అయితే కాళ్ళకి ఏది దొరికిందో అది తీసుకొని చక్కగా వాటితో ఆడుకుంటున్నాడు. మాకు ఇంకా పవర్ బ్యాంక్ దొరికింది. అలాంటి గవ్వలు అయితే బోల్డ్ అని దొరికాయండి. ఇట్లాంటి గవ్వలు అయితే వీళ్ళు దొరికిన దొరికినట్టు అక్కడ ఒడ్డునే వేస్తున్నారు. అలా వచ్చి మొత్తం అలా లోపలికైతే కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఇక్కడ మా బుడ్డిది అయితే చక్కగా దానికి వాటర్ అంటే భయం అండి. కానీ లాస్ట్కి ఆ వాటర్ అనే భయం అనేది పోగొట్టేశారు వీళ్ళు. ఇక్కడ చూడండి ఇంకా గవ్వలు అయితే ఇక్కడ రెండు దొరికాయి. అక్కడ పెట్టంగానే మళ్ళీ వాటర్లోకి వెళ్ళిపోయాయి. సో ఇక్కడ చూడండి లోపల నెత్త అయితే ఉందండి. ఇక్కడ ఈ బుడ్డిది అయితే హౌస్ కడతా అని తీసుకొచ్చి మట్టి అంతా తీసుకొచ్చి హౌస్ అయితే కడుతుంది. పాపం దాని కట్టను మళ్ళీ అలొచ్చి ఆ ఇల్లుని కూల్చేస్తుంది. ఇక్కడ మా చిన్న తమ్ముడు అయితే అస్సలు దిగ దిగనంటే దిగనని చెప్పేసి బయట అయితే ఉన్నాడు. ఇంకా ఇక్కడ అయితే ఇంకా అందరు నీళ్ళలోకి మెల్లగా బయటకు వచ్చేసి డ్రెస్సులు అయితే చేంజ్ చేస్తున్నారు. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు శుభ్రంగా పిండి ఆరేస్తున్నారు.
అయితే ఒక్కడే డ్రెస్ చేంజ్ చేస్తున్నారు, అందరూ దులుపుకుంటున్నారు.
నిక్కీ,
ఈ పాప అయితే లిఫ్ట్కి వేస్తుంది. ఇక్కడేమో ఆరేసుకుంటున్నారు.
ఆ దేశకో.
పైకి.
అది ఇదేనండి ఈరోజు అయితే ఇంక ఫుడ్కి అయితే వెళ్తున్నాము.
ఇంకా ఇక్కడ ఇంకొక విశేషం అంటే మా సార్ కూడా వచ్చారు, బట్ నీళ్ళల్లోకి అయితే రాలేదు. మా మరిది వచ్చాడు. ఇంకా చిన్న మరిది ఒక్కరేనండి లోటు. ఇంకా అతను కూడా వచ్చింటే ఫిల్ అయిపోయేది, బట్ రాలేదు. ఇక్కడ భోజనాలు అయితే మా సార్ అయితే వడ్డిస్తున్నాడు. ఇంకో చూడండి, మా సార్ వడ్డించి ఇంకా మాతో పాటే లంచ్ అయితే కంప్లీట్ చేశారు. ఇక అందరం ఇలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉన్నాము.
వాసే రెండు చేతులతో.
ఇక లంచ్ అయితే అయిపోయిందండి. ఇంకా బయటకు వస్తున్నప్పుడు ఐస్ క్రీమ్ అయితే కనపడింది. ఇక అందరము ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని అందరం తినుకుంటూ బయటకు అయితే వచ్చేసాము. ఇంకా మా పిన్ని వాళ్ళు ప్రతి ఒక్కరం ఐస్ క్రీమ్ అయితే తిన్నామండి. ఎందుకంటే హాట్ హాట్గా ఉంది కదా అన్నం, రైస్, కర్రీ, ఆ వేడికి ఈ చల్లదనానికి సెట్ అవుతుందని చెప్పేసి అందరం అయితే ఐస్ క్రీమ్ తీసుకొని ఇక ఒక్కొక్కళ్ళం తినుకుంటూ బయటకు అయితే వచ్చేసేసాము. ఇక్కడ చూడండి నలుగురు అంటే మా పిల్లలు నలుగురు కదా, మా చెల్లెలు వాళ్ళ పిల్లలు, నా మా పాప, మా చిన్న చెల్లెలు వాళ్ళ పిల్లలు ముచ్చట్లు వేస్తున్నారు. అసలు వాళ్ళ ముచ్చట్లు అంటే మామూలుగా లేదండి.
అమ్మ మీ ముచ్చట్లు. Bye Nikki, bye Nikki, bye
phone.
Nikki, bye Nikki.
ఇక మొత్తానికి లంచ్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఐస్ క్రీమ్ తినేసి జాలీగా ఇంకా ఎవరి దారిన వాళ్ళు రావాలి కదండి, తప్పదు. ఇక చెల్లి వాళ్ళేమో వెహికల్లో వస్తున్నారు, ఇంకా నేను మా సార్ అయితే బండి మీద అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే నేను వీడియో తీస్తున్నాను, ఇంకా మా పాప కూడా మమ్మల్ని అయితే వీడియో తీస్తుంది. ఇంకా ఒకరిని ఒకరు క్రాస్ చేసుకుంటూ ఎవరికి వీలుంటే అంత ఎర్లీగా అయితే వెళ్తున్నాము. ఇంకా మేము క్రాస్ చేసి వెళ్ళిపోయాం వాళ్ళని. సగం దారిలో మళ్ళీ వాళ్ళు మమ్మల్ని క్రాస్ చేసి వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇక ఫైనల్గా అయితే వాళ్ళు వెళ్ళే దారిలో వాళ్ళు వెళ్తున్నారు, మేము వెళ్ళే దారిలో మేము వెళ్తున్నామండి. ఇంక ఇంతటితో ఈ వీడియో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.